Tamil Rockers admin arrest. Tamil Rockers భారతీయ సినిమా రంగంలో అత్యంత ప్రజాదరణ పొందిన పైరేట్ వెబ్సైట్లలో ఒకటి. చాలా సినిమాల పైరసీ ప్రింట్లు విడుదల రోజునే tamilrockers లో వచ్చాయి. ఈ పైరేట్ వెబ్సైట్ కారణంగా అనేక సినిమాలు ఆర్థిక నష్టాల్ని చవిచూశాయి. ఇంతలో ధనుష్ హీరోగా తాజాగా విడుదలైన రాయన్ పైరేటెడ్ వర్షన్ ను అప్లోడ్ చేస్తూ madhurai కి చెందిన జెబ్ స్టీఫెన్ రాజ్ పట్టుబడ్డాడు. కేరళ పోలీసులు ఇటీవల తిరువనంతపురంలో tamilrockers admin Jeb Stephen Raj ను అరెస్ట్ చేశారు. జెబ్ స్టీఫెన్ రాజ్ tamilnaduలోని madhurai కి చెందిన వారని మరియు అతను చాలా కాలంగా tamilrockers లో వివిధ చిత్రాలను థియేటర్ ప్రింట్ ను అప్లోడ్ చేస్తున్నాడని తెలిసింది. స్టీఫెన్ మొత్తం రాయన్ చిత్రాన్ని థియేటర్ లో సెల్ ఫోన్ లో చిత్రీకరించాడు. అనంతరం ఆ చిత్రాన్ని ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తుండగా పోలీసులకు దొరికిపోయాడు. ఈ వెబ్సైట్ లో 12 మంది సభ్యులు పనిచేస్తున్నారని విచారణలో స్టీఫెన్ వెల్లడించాడు. నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ నటించిన గురువాయూర్ అంబలనడయల్ అనే మలయాళం సినిమా గత మే నెలలో విడుదలవ్వగా మొదటి రోజే tamilrockers website లో పెట్టారు. అనంతరం పృథ్వీరాజ్ భార్య సుప్రియ ఫిర్యాదు మేరకు కేరళ పోలీసులు అప్రమత్తమయ్యారు. జెబ్ స్టీఫెన్ రాజ్ tamilrockers వెబ్సైట్లతో పాటు టెలిగ్రామ్ యాప్లో కూడా సినిమాలను అప్లోడ్ చేస్తున్నట్లు వెల్లడించారు. రాయన్ సినిమానే కాకుండా ప్రభాస్ కల్కి, అలాగే మహారాజు సినిమా కాపీలు కూడా పోలీసులకు దొరికాయి.